గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 13వ అధ్యాయము 29వ శ్లోకం. ప్రకృత్యేవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం సపశ్యతి. సకల కర్మలు అన్ని విధములుగా ప్రకృతి ద్వారానే జరుగుచున్నవనియు ఆత్మ అకర్త అనియు ఎరిగినవాడు వాస్తవముగా చూచువాడు. సకల కర్మలు అంటే మనం చేసే పనులన్నీ కూడా, మనం చూసేవి అనుభవించేవి ఏమైతే ఉన్నాయో ఈ ఇంద్రియ వ్యవహారంలో ఇవన్నీ కూడా ప్రకృతి మూలంగా జరుగుతున్నాయి కానీ ఆత్మ మూలంగా కాదు. ఆత్మ అకర్త, ఆత్మ ఏమీ చేయడం లేదు. అది నిశ్చలముగా శాశ్వతముగా నిత్యమై సత్యమై అలాగే వెలుగుతూ ఉంటుంది. మరి జరుగుతున్న ఇంద్రియ వ్యాపారాలు అంటే ఈ రకరకాల పనులు అయితే ఏమిటి, ఆలోచనలు అయితే ఏమిటి, చూసేవైతే ఏమిటి, చేసేవైతే ఏమిటి, ఇవన్నీ కూడా ప్రకృతి వలన జరుగుతున్నాయి. ప్రకృతి త్రిగుణాత్మకమైనది, సత్వరజతమో గుణాలతో కూడింది. ఆ ప్రకృతి యొక్క మిశ్రమము చేత అంటే సంగమము చేత ప్రకృతిలో కలిసి మనం ఉంటున్నాం కాబట్టి రకరకాల కర్మలు ఆచరిస్తున్నాము, రకరకాల ఇంద్రియ సముదాయాలతోటి జరుగుతూ ఉన్నాయి జరిగేవి. ఇవన్నీ కూడా ఎప్పుడు జ్ఞాని అనేవాడు ఆత్మకి ఆపాదించుకోడు. అంటే నేను చేస్తున్నాను, నేను అనుభవిస్తున్నాను, నాకు బాధ కలుగుతుంది, నేను సుఖపడుతున్నాను, ఈ నేను నేను అనుకోడు. మనకు అసలుకి బాధలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? కష్టాలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? ప్రతిదీ నేను, నాది, నా కోసం, నా వాళ్ళు అనుకోవడం. ఈ నేను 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 అనుకోవడమే కష్టాలకి కారణం. అయ్యో నేను చేయలేకపోయాను, అయ్యో నేను పొందలేకపోయాను, అయ్యో నేను అనుభవించలేకపోయాను, అయ్యో నేను సాధించలేకపోయాను, అయ్యో నేను నష్టపోయాను, అయ్యో నాకు ఇలా అయ్యిందే, ఈ నేను నాది నాకు ఈ నకారం ఏదైతే ఉందో మన కష్టాలకి సమస్యలకి అన్నిటికీ ఇదే కారణము. రకరకాల జన్మలెత్తడానికి ఇదే కారణము. కర్మబంధాలు ఇరుక్కుపోవడానికి నేను నాది అనుకునే ఈ మోహం ఏదైతే ఉందో ఇదే కారణం. వాస్తవమైన ద్రష్ట అంటే నిజముగా చూసేవాడు అంటే జ్ఞాని ఏది కూడా నేను నాది అనుకోడు. నేను శుద్ధమైన శాశ్వతమైన నిత్యమైన ఆత్మస్వరూపుడిని. మరి భౌతిక శరీరంతో ఇంద్రియాల ద్వారా జరిగేవన్నీ కూడా ప్రకృతితో సంగమం వలన జరుగుతూ ఉంటాయి. నిజమైన జ్ఞాని తాను నిమిత్త మాత్రుడుగా ఉంటాడు. శరీరధారి కాబట్టి తన కర్తవ్యము తన కర్మలు ఏవైతే ఉంటాయో ధర్మబద్ధంగా తనకైనంతలో పరమాత్మ పరంగా భావించి భగవత్పూజగా భావించి చేసుకుంటూ పోతూనే ఇవేవీ నావి కాదు, ఇవేవీ శాశ్వతము కాదు, నేను కాదు చేసింది, నాకు సంబంధించినవి కూడా కాదు, ఏదో చేశాను, చెయ్యాలి కాబట్టి చక్కగా శ్రద్ధతో చేశాను, భక్తితో చేశాను, అంతవరకే, అంతటితో వదిలేశాను. ఈ విధమైన భావం ఉంటే ఏమవుతుందంటే ఏమీ కూడా కర్మబంధాలు మనకంటుకోవు. మనము ఎప్పటికీ ఇలాగ ఆత్మస్వరూపులుగానే ఉండిపోతాం. వాస్తవానికి మనము ఈ దేహము కాదు, ఆత్మస్వరూపులము. ఆ విషయం మనకు అర్థం అవ్వట్ల. దాన్ని చక్కగా అర్థం చేసుకుని ఆచరించుకుంటూ పోయేవాడు తాను ఎప్పటికీ ఆత్మస్వరూపుడై అలాగే ఉండిపోతాడు. ఈ శారీరకపరమైన, ఇంద్రియపరమైన, ప్రకృతిపరమైన విషయాలు సంగము ఏదైతే ఉంటుందో దానికి విపరీతంగా రియాక్ట్ అవ్వడు, పట్టించుకోడు. నేను నాది అని ఒక మోహాన్ని, మమతని విడిచిపెడతాడు. ఎంతోమంది కష్టం అంటూ ఉంటారు. కష్టాలు ఏమిటి? నా జీవితంలో నేను సుఖపడలేదు, నా జీవితంలో నాకు అలా జరిగింది, ఇలా జరిగింది, ఆ విషయంలో ఫెయిల్ అయ్యాను, ఈ విషయంలో నష్టపోయాము, ఆ విషయంలో బాధపడ్డాము, శరీరానికి రోగాలు ఉన్నాయి. ఇలా మనం కష్టాల లిస్టు, నష్టాల లిస్టు ఎంతది చెప్తామో అవన్నీ కూడా ఈ దేహానికి, దేహ చింతనల వలన, ఇంద్రియాల వలన, ప్రకృతితో సంగమం వలన వచ్చినవే తప్ప ఆత్మకి ఏమీ లేవు. మరి వీటిని ఎలా సరి చేసుకోవాలి అంటే మన చేతిలో ఉన్నంత వరకు మన తెలివితేటలతోటి జాగ్రత్తగా ఆలోచించి నింపాదిగా కాస్త సమయం తీసుకున్నా కూడా సరిదిద్దుకోవచ్చు. వీలైనంత వరకు కష్టాలు నష్టాలు మనల్ని తాకకుండా ఉండాలంటే ఒకటే నిష్కామ కర్మ, నిష్కామైన భక్తి. చేసేది ఏదో భగవత్ పూజగా భావించి చక్కగా చేశాను. భగవత్ పూజగా భావించినప్పుడు ఏమవుతుంది? దాంట్లో మనం మోసం చేయకుండా ఉంటాము, వంచనలు అన్యాయాలు చేయకుండా ఉంటాం. పూజ చేసేటప్పుడు దైవాన్ని మోసం చేస్తామా? చేయం కదా. ప్రేమగా శ్రద్ధాభక్తులతో కూర్చొని పూజ చేస్తాం. ప్రతి పని అంతే శ్రద్ధాభక్తులుగా దైవాన్ని పూజిస్తున్నాను అనే ఒక భావనతోటి అంతటి శ్రద్ధ ఏకాగ్రత పెట్టి చక్కగా పనులు చేసుకుంటూ పోతే మంచి తెలివితేటలతోటి, చక్కని నడవడికతోటి, చక్కని కార్యాచరణతోటి, క్రమశిక్షణతోటి చేసుకుంటూ పోతే ఆ పనులు ఎప్పుడూ ఫెయిల్ అవ్వవు. అలాగే చేసిన పని ఏదైతే ఉందో అది నేను నాది అని ఒక కర్తృత్వ భావన మనకి అహంకారం అభిమానం ఉండకుండా ఉండటానికి చేసింది ఏదో భగవదర్పణం, కృష్ణార్పణం, ఈశ్వరార్పణం అని భగవంతుడికి అర్పించి వేయడం వలన మనం ఫ్రీ అయిపోతాం, అంటే ఖాళీ అయిపోతాం. ఆ విధంగా ఏమవుతుందంటే ఈ దేహ చింతనలు, ఈ కష్టాలు నష్టాలు, ఇంద్రియ వ్యాపారాలు ఇవన్నీ కూడా మనం దేహంలో ఉన్నా ప్రకృతితో ఉన్నా కూడా వదిలిపెట్టేస్తాము. మనము ఆత్మస్వరూపులము, శాశ్వతులమి. ఈ దేహం కాదు మనం అంటే ఆత్మ అన్న ఒక విషయాన్ని ఎప్పుడు గుర్తెరిగి ప్రశాంతంగా ఉంటాం. అలాగ గుర్తెరిగి ఎప్పుడూ కూడా ఆ విషయాన్ని మనసులో పెట్టుకొని అలా నడుచుకునేవాడు ఎవరైతే ఉంటాడో అతడే జ్ఞాని, అతడే వాస్తవంగా చూచువాడు, అంటే చక్కగా అన్నీ తెలిసి ఉన్నవాడు, జ్ఞాని, యోగి, భక్తుడు అని అర్థం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.